శాసనసభ్యులు మన అభివృద్ధి ప్రదాత రంగరాజు గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
దయచేసి 12వ వార్డు సభ్యులందరూ వాడ ప్రశాంత్ కుమార్ ఇంత అభివృద్ధి ఎన్నడూ కూడా చూడలేదు. శ్మశానాలు కానీ మార్కెట్లు కానీ ఆలోచించవలసిన విషయం అది మన కళ్ళ ముందు కనిపించే విషయం. అది మనం గొప్పలు చెప్పుకోవడం కాదు. అభివృద్ధి అనేది ఎక్కడ కనిపిస్తుంది అనేది మీరు అందరూ ఆలోచించి దయచేసి ప్రశాంత్ని గెలిపించి ఏ విషయం ఉన్నా సంజయ్
ఎంఆర్ఓ గారు రఘుపతి గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడి కోరుచున్నాను.
రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ జగిత్యాలలో చేయడం జరుగుతుంది. వారి
మీ ఇల్లు కట్టుకోవాలంటే మీ కౌన్సిలర్ మంత్రి దగ్గరకు పోయి కూర్చోలేతో పని చేయించుకోలేను, మంత్రులతో పని చేయించుకోలేను. ఇవాళ కష్టమైతుంది అభివృద్ధికి. అందుకే డాక్టర్ సంజయ్ గారు జగిత్యాల మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలని ఇవాళ కాగితాలు తీసుకొచ్చి ఇచ్చారు. జగిత్యాల విస్తరిస్తామనేది ఈ రోజు అడిగారు. తప్పకుండా జగిత్యాల మున్సిపాలిటీలో.
సార్ ఒకసారి ఇక్కడ అమ్మ కొద్దిగా జరుగురి.
ఈరోజు మనము 12వ వార్డు నుండి
తప్పకుండా మీ కొడుకులాగా మీ తమ్ముళ్ళలాగా నన్ను భావించి తప్పకుండా భారీ విజయంలో జగిత్యాల అత్యధిక 50 వార్డులు అత్యధిక మెజార్టీలో నా ఫస్ట్ నాకు రావాలని కోరుతున్నాను. తప్పకుండా వస్తుంది. అలా అదే విధంగా ఈ వార్డు ఎవరిది? సంజయ్ అన్నది. ఈ వార్డు ఎవరిది? ఈ వార్డు ఎవరిది? సంజయ్ భారీ మెజార్టీ ఇద్దామా లేదా? ఇస్తారా లేదా? తప్పకుండా మీ అందరు తప్పకుండా సహాయ సహకారాలు. ఎనీ టైం అందరు మన దగ్గరే, ఎవరి మీద కోపం లేదు, అందరు మనోళ్ళే. తప్పకుండా నాకు అత్యధికంగా భారీ మెజార్టీ సాధించి జగిత్యాల ఫస్ట్ మెజార్టీ ఇచ్చి సంజయ్ అన్నకు గిఫ్ట్ ఇద్దామని చెప్తున్నాను. తప్పకుండా మీకు ఎల్ల వేళలా సేవ చేసి అందించాలని నాకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. జై సంజయ్ అన్న, జై.
మరి మీరందరూ కూడా గత 3 ఎలక్షన్లో నాకు మంచి మెజారిటీ ఇచ్చింది ఈ ప్రాంతంలో. మరి మొదట్లో అప్పుడున్నప్పుడు కూడా కొద్ది సమయంలో వచ్చినా కానీ అప్పుడు నేను టిఆర్ఎస్ పార్టీ నుంచి ఉండింది. ఉన్నప్పుడు నేను ప్రచారం రాగానే అప్పుడు అభ్యర్థిని గెలిపించారు. రెండవసారి ఇద్దరు నామినేషన్ వేసారు, ప్రశాంత్ రావు గారు, అంతకుముందున్న కౌన్సిలర్ గారు. అప్పుడు నేను ప్రశాంత్కు తమ్ముడు నువ్వు విత్డ్రాగా, ఎందుకంటే వాళ్ళు అంతకుముందు ఓడిపోయి ఉండి అప్పుడు కూడా టికెట్ రాలేదు, సాయం చేద్దామని చెప్పని విత్డ్రా అయినందుకు నేను అప్పటి నుంచి కూడా తమ్ముళ్ళ చూసుకుంటూ ఉంటాం. మరి ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా ప్రశాంత్ రావు ట్రాన్స్పోర్ట్ వ్యాపారంలో టవర్ దగ్గర వాస్తవానికి మా కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు మాది ఒకటే ఇల్లు ఉంటుండే తరతరాలుగా అంతర్గామకు సంబంధించింది. మరి మా గడియారం గారి ఇంటి దగ్గర షాపులలో తన ట్రాన్స్పోర్ట్ అప్పుడు అన్ని వర్గాలతోటి వైశ్యులు కావచ్చు, పద్మశాలు కావచ్చు, స్వర్ణకారులు కావచ్చు, మైనారిటీలు, మేదరి వాళ్ళు, వంజరి వాళ్ళు, ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళ పేర్లు చెప్తున్నా. వాళ్ళందరితోటి కూడా వెనకాల కాపు వాళ్ళు ఉంటారు. వాళ్ళందరితోటి కూడా చాలా అన్యోన్యంగా ఉంటూ కలిసిమెలిసి ఉంటూ తన వ్యాపారం తను చేసుకుంటూ నేను హాస్పిటల్ కట్టుకొని ఇల్లు కూడా మార్చుకున్నాక మా అమ్మ నాన్న వాళ్ళకు కూడా ఎంతో తోడుకున్న వ్యక్తి ప్రశాంత్ అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. అందరూ అనుకోవచ్చు ప్రశాంత్ ఏమన్నా రాజకీయంగా సంబంధం కాదు, ఆయన పిల్లగాడు ఉన్నప్పుడే చిన్నప్పటి నుంచి వ్యాపారానికి వచ్చి మా టవర్ దగ్గర ఆ డిఎన్ఎస్ ట్రాన్స్పోర్ట్ పక్కన షాపులన్నీ మనయే ఇల్లు తరతరాలకెళ్ళి ఉన్నది. ఇప్పుడు అప్పుడప్పుడు అందరూ అంటుంటారు సంజయ్ సార్ రాజకీయాల్లోకి వచ్చి సంపాదించుకుంటున్నాడు. సంపాదించుకునే అవసరం ఏం లేదు. కొందరు ఒప్పుకోకపోవచ్చు, కొందరు మనసు ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు సీనియర్ కాబట్టి అసలు జగిత్యాలంతా నేను చేసిన అనుకుంటారు ఒక పెద్ద మనిషి. అసలు నేను లేకపోతే జగిత్యాల దిక్కులేదు అనుకుంటారు. దానికి నీళ్ళ ట్యాంకులో నీళ్లు నింపలే, నీళ్ళ ట్యాంకులో నీళ్లు నింపలే. మరి ఆ విషయం ఒకసారి అర్థం చేసుకోవాలి. డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ కాలనీ మొదలుపెట్టి ఎక్కడెక్కడ ఇడిచిపెట్టిపోయారు. 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఎవరు పట్టించుకోలేవు. మళ్ళీ నేను గెలిచిన తర్వాత అవన్నీ కూడా ప్రారంభం చేయించినాం. ధరూర్ తాటిపల్లి బైపాస్ రోడ్ అంతా మీకు ఉంటుండే, రోడ్ వేసి రెడీ పెట్టారు, రైల్వే వాళ్ళు గేటన్నా పెట్టారు. మీరు గెలిపించిన సంజయ్ కుమార్ ఢిల్లీ దాకా పోయి పర్మిషన్ తెచ్చి అప్పుడు మళ్ళీ రోడ్డు నేను గెలిచిన ఓపెన్ అయిందా, నేను గెలవకముందు ఓపెన్ అయిందా మీరే తెలుసుకున్నంత పెద్ద రోడ్. రైతు బజారు బంద్ ఉండే చాలు చేయించిన. మరి హాస్పిటల్ పరిస్థితి మీరు దగ్గర ఉండి చూస్తున్నారు. నడిమిన మళ్ళీ ఏడాది ఆగిపోయింది. కొత్త ప్రభుత్వం వచ్చినాక మీ కళ్ళ ముందే మెడికల్ కాలేజ్ ఆగిపోయింది. ఆగిపోయినాక మళ్ళా మళ్ళీ 41 కోట్లు రిలీజ్ చేస్తే సుమారు పడుతున్న పిల్లలు చదువుకునే హాస్టల్కు 41 కోట్లు మంజూరు చేసి 230 కోట్లు తోటి కొత్త దవాఖానా భూమి పూజ చేశాం. మీరు వయసు ఉంటున్నారా? ఇప్పుడు మళ్ళీ టిప్పర్లు జేసీబీలు రెడీ ఉన్నాయి. రేపు మంచి రోజు 20 తారీఖు వస్తుందట, మొత్తం పని మొదలు పెడతామని చెప్పి పెద్ద దవాఖానకు, చాలా పెద్ద దవాఖానకు పనులు మొదలవుతున్నాయి. మీకు టీవీలో చూపెట్టుంటారు, ముఖ్యమంత్రి గారు చెప్పారు. మనం చెప్పింది వాలంతరి అంటే మీకు అర్థమైందో లేదో, వాలంతరి అంటే చెరగల ఫామ్ మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. పేదవాళ్ళు అదే బీసీలు, బడుగు వర్గాలు, మైనారిటీలు, అగ్రవర్ణ పేదలు, వీళ్ళందరి కోసం 200 కోట్లతోటి బ్రహ్మాండమైన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ మంజూరు ఇచ్చారు. సార్ ఇంతకుముందు చెప్పారు, ఆ స్థలాన్ని ఇస్తాను. అంటే సామాన్యులకు అవసరమైన హాస్పిటల్ కావచ్చు, బాడీ కావచ్చు, వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. ఇవాళ రోడ్లకు, డ్రైన్లకు ఇవన్నీ తీసుకొచ్చినాం. ఇవన్నీ తీసుకొస్తుంటే కొందరు మాట్లాడుతున్నారు, కొందరు దొంగలు పడి చేతి గుర్తు గుంజుకపోయిందని మాట్లాడుతున్నారు. మొన్న వారే చెప్పారు, నేను కాంగ్రెస్ లోకు చొక్కారావు గారి నేతృత్వంలో జాయిన్ అయినాను. చొక్కారావు గారు అంటే ఒక కాలువల మంత్రి ఉంటే కాడా అంటారు, కాడా మినిస్టర్. ఇవాళ పిల్లగాళ్ళు ఫోన్లు ఉంటాయి, గూగుల్లో చొక్కారావు గారి రాజకీయ జీవితం అని కొట్టు, వాళ్ళు అసలు కాడా మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి. ఇక మా రామచంద్రన్న మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు వారు ఎంపీ, అంతకంటే ముందు మంత్రి, కాలువల మంత్రి. అప్పుడే ఈ ధరూర్ క్యాంపు. మన్మరాలు నా భార్య, మా అమ్మ వారి చెల్లె బిడ్డ. కానీ నేను చెప్పుకోకపోతుంటే మొన్న స్వయాన ఆ సీనియర్ నాయకులే నేను తెలుగుదేశం నుండి అలా చంద్రబాబు నచ్చలేదు, నాకు అంతకుముందు కాంగ్రెస్ అంటే ఇష్టం ఉండకపో, మళ్ళా నేను ఇందిరాబాద్ చచ్చిపోయాక నాకు ప్రేమ పుట్టింది, చొక్కారావు గారి నేతృత్వంలో జాయిన్ అయినా చెప్పి ఎల్ఎల్ గార్డెన్లో మన 10 రోజుల కింద స్పీచ్ ఇచ్చారు. మరి అంతా కూడా మరి అదే కుటుంబానికి వెళ్ళి వచ్చిన మరి ఎవరు గుర్తుకపోయినట్టు చేతి గుర్తు. మరి ఆ కుటుంబం నాది. స్వతంత్రం రాకముందు నుంచి కాంగ్రెస్ కుటుంబం, స్వతంత్రం రాకముందు నుంచి కాంగ్రెస్ కుటుంబం. మా ఊరు అంతగా పక్కకే మా చిన్నతాత ఎంపీ 1957 రోహిణి పుట్టక ముందు. ఇవాళ గాంధీనగర్ ఎప్పుడైందంటే ఏ ఎస్సీలు అడిగినా చెప్తారు, సంజయ్ సార్ తాకున్నప్పుడు కట్టిందని చెప్పి. మళ్ళీ ఇవాళ 4520 ఇండ్లు అసలు రాష్ట్రంలో ఎక్కడన్నా వరంగల్ కట్టిరా, నిజామాబాద్ కట్టిరా, సిరిసిల్ల కట్టిరా, కరీంనగర్ కట్టిరా, మంత్రి గారు ధరలు కూడా కోరుట్ల కట్టిరా, ఏమైనా ఉన్నాయా? నిర్మల్, పెద్దపల్లి, మంచిర్యాల. ఇలా రాష్ట్రంలో అత్యధిక ఇల్లు మీరందరూ నా మీద అభిమానంతో ప్రేమతోటి గెలిపించిన సంజయ్ అన్నకు మీ అండతోటి మేము నిర్మించిన. ఇవాళ ఇప్పుడు జగిత్యాల డిమాండ్ ఉన్న ప్రాంతం ఇది మనది కాదా? ఇంతకంటే ఎక్కువ ఎక్కడ ఉందా డిమాండ్? నాకు తెలియదు, ఇక్కడ దవాఖాన వస్తుంది, కలెక్టర్ వస్తుంది, నేను అధికార పార్టీ ఉంది. అయినా రాజకీయాల్లో ఖర్చులు లేని అమ్ముకున్నాం. దవాఖాన నడుస్తుంది కాబట్టి మళ్ళీ కొద్ది కొద్దిగా దవా చేసుకొని మళ్ళీ ఆన్లైన్లో కొద్దిగా కొనుక్కున్నాం. అది కూడా చెప్తున్నా, ఇక్కడ మళ్ళీ చూస్తారు కాదు, ఎక్కడెక్కడ సార్ పల్లెటూరులో 10 ఎకరాలు కొనుక్కున్నాడు అని. ఏదో ఊరొస్తారు ఎక్కడ హైదరాబాద్ పోయే 10 ఎకరాలు ఒకటే బిడ్డ కదా, పెళ్లి చేసిన మనవరాలు పుట్టింది, అక్కడే ఉంటారు, వాళ్ళకి దగ్గర ఉంటారు. 10 ఎకరాలు హైదరాబాద్కి 50 కిలోమీటర్ల దూరం, మళ్ళీ పురాగా హైదరాబాద్ అనుకున్నారు.
పోగా పోగా గజ్వేల్ దగ్గర కొనిచ్చిన. కాబట్టి ఈ సందర్భంలో మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రభుత్వంతో కలిసి పనిచేసే వాళ్ళని గెలిపియండి. బోయినపల్లి ప్రశాంతరావు గారిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.